Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. దీంట్లో మనం చూస్తున్న శారీ కలెక్షన్ kota silk sarees అండి. పళ్ళు అనేది స్ట్రైప్స్ తోటి హైలైట్ చేశారు. అండ్ శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది, ఫ్లవర్స్ ప్యాటర్న్లో. అండ్ బ్లౌజ్ అనేది మనకి బార్డర్ ఏ అయితే కలర్ ఉంటుందో అదే కలర్లో ప్లెయిన్ అనేది వస్తుంది. కింద మనకి జకాట్ బార్డర్స్ అని వస్తాయి, అవి మనకి జెరీ వివింగ్తోనే వస్తుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చూపించాను. అన్ని శారీస్కి కామన్గా వైట్ ఉంటుంది, కింద బార్డర్స్ అనేవి కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకుని మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ మాకు అందజేస్తున్నందుకు thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన దగ్గర సింగిల్ ఐటెం కూడా హోల్సేల్ ధరల్లోనే దొరుకుతుంది. అందుకనే అందరూ ఆదరిస్తున్నారండి, మీరు కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మనం పెట్టిన కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఇలానే మీ సపోర్ట్ మాకు ఇంకా కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి కలెక్షన్ మీకు హోల్సేల్ ధరల్లోనే తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you so much for everyone. Please subscribe our channel. Thank you.